హలో అండి, నమస్తే. Welcome to my channel. ఈ రోజుల్లో డబ్బంటూ అవసరం లేని వాళ్ళు ఎవ్వరూ ఉండరు. ప్రతి ఒక్క మనిషికి డబ్బు అనేది చాలా అంటే చాలా అవసరం. డబ్బు ఏ పనైనా చేయిస్తుంది. అది మంచి పని కావచ్చు, చెడ్డ పని కావచ్చు. కానీ మొత్తానికి మనం మాట్లాడుకుంటే డబ్బు లేకుండా భూమి మీద మనిషి బ్రతకలేరు. అలాంటి డబ్బు మనకి రావాలి అంటే మనం ఏం చేయాలి, ఎలా చేయాలి అనే దాని గురించి మాట్లాడుకుందాం. వారాహి అమ్మవారిని పూజించడం వల్ల ధనలక్ష్మి యోగం కలుగుతుందని చాలామంది చెప్పిన మాటే. అది నిజమే, వాస్తవం కూడా. ఎందుకంటే ఈ రోజుల్లో చాలామంది వారాహి అమ్మవారిని పూజించడం వల్ల వారికి ధనలక్ష్మి యోగం కలిగిందని వారే చెప్తున్నారు. అందులో ఎలాంటి సందేహం కూడా లేదు. వీరు వీడియో కనుక పూర్తిగా స్కిప్ చేయకుండా మీరు చూసినట్లయితే క్లారిటీగా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మీరు కనుక ఇది చేశారు అంటే ఖచ్చితంగా మీ లైఫ్లో ఎంత కష్టమైన పనైనా సక్సెస్ అవుతుంది. అది ఎలాంటి పనైనా నేను బల్ల గుద్ది మరీ చెప్తున్నాను. మీరు మీ పని సక్సెస్ అయిన తర్వాత వచ్చి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు అర్థమవుతుంది కదా నిజమా అబద్ధం అనేది. సో వీడియో లాస్ట్లో చెప్తాను ఆ పరిహారం ఎలా చేయాలి, ఏ టైమింగ్లో చేయాలి, ఎప్పుడు చెయ్యాలి, అలా చేయడం వల్ల నిజంగా ధనలక్ష్మి యోగం అనేది మీకు వస్తుందా రాదా అనేది ఆ రిజల్ట్ని చూసి మీరే సాకైపోతారు. మీ లైఫ్లో ఎలాంటి పనైనా, ఎంత కష్టమైన పనైనా ఖచ్చితంగా సక్సెస్ అవుతుంది. చాలామంది డబ్బు సంపాదించాలి, ఎలా సంపాదించాలి, సంపాదించిన డబ్బుని దాచుకోలేకపోతున్నామని బాధపడేవారు ఉంటారు. ముఖ్యంగా చెప్పాలి అంటే డబ్బు గురించేనండి ఈ టాపిక్ అంతా. అసలు వారాహి అమ్మవారిని పూజించడం వల్ల నిజంగా డబ్బు అనేది వస్తుందా రాదా, ధనలక్ష్మి యోగం కలుగుతుందా కలగదా అనే దాని గురించే మాట్లాడుకుందాము. వీడియో లాస్ట్లో మరీ మరీ చెప్తున్నాను, ఈ పరిహారం చేస్తే 100లో 99% సక్సెస్ అవుతారు. ఎవరైనా కానీ, మీరైనా కానీ ఇంకెవరైనా కానీ వీడియో చూసేవారు స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. లాస్ట్లో ఎలా చేయాలి ఆ పరిహారం, ఆ వ్రతం ఎలా చేయాలి, చేయడం వల్ల ఎన్ని ఉపయోగాలు ఉన్నాయని చెప్తాను. అది కనుక మీరు చేశారు అంటే ఖచ్చితంగా మీ లైఫ్లో ఎంత కష్టమైన పనైనా సక్సెస్ అవుతుంది. అది జాబ్ కావచ్చు, చదువు కావచ్చు, డబ్బు కావచ్చు, ఇంకేదైనా కావచ్చు. ఫస్ట్గా మీరు చేయాల్సింది ఏంటి అంటే, మీ ఇంట్లో వారాహి అమ్మవారి పటం లేకుంటే ఖచ్చితంగా ఆ పటం తెచ్చుకోండి. తెచ్చుకున్నాక మీ ఇంట్లో దేవుడి గదిలోన ఆ పటం పెట్టి మీరు ఉప్పు దీపం పెట్టాలి. ఉప్పు దీపం అంటే ఒక గాజు బౌలు లేకుంటే మట్టి పాత్ర తీసుకోండి. అందులో కాస్త గల్ల ఉప్పుని వేసుకోండి. వేసుకున్న తర్వాత దానిపైన ఒక ప్రమిదను పెట్టండి. ప్రమిదను పెట్టిన తర్వాత ఆ ప్రమిదలో కాస్త ఆయిల్ పోసి, అంటే నూనె పోసి, అందులో 3 దీపాలు వెలిగేటట్టు చూసుకోండి. 3 దీపాలు అంటే 3 ఒత్తులు పెట్టుకోండి. 3 ఒత్తులు పెట్టుకున్న తర్వాత మీరు వారాహి అమ్మవారి పటం ముందు 3 దీపాలను వెలిగించండి. వెలిగించి మీ మనసులో ఉన్న సంకల్పాన్ని, అంటే కోరికను, మీ మనసులో ఏదైతే కోరిక ఉందో, జాబు కానీ, లేకుంటే చదువు కానీ, లేకుంటే ధనలక్ష్మి యోగం కానీ, ఇంకేదైనా కానీ, మీ మనసులో ఏ కోరిక అయితే ఉందో ఆ కోరిక చెప్పుకోండి. మీరు ఇది ఎప్పుడు చేయాలి అంటే ప్రతి శుక్రవారం రోజు సాయంత్రం చేయాలి. ఖచ్చితంగా శుక్రవారం రోజు సాయంత్రం చేస్తే మంచి రిజల్ట్ అనేది వస్తుంది. మీరు ఆ రిజల్ట్ను చూసి మీరే షాక్ అయిపోతారు. నేను చెప్తున్నాను కదా, ఒక్కసారి మీరు ట్రై చేసి చూడండి. నా మాట మీద నమ్మకంతో, నేను చెప్పే మాటల మీద నమ్మకంతో ఒక్కసారి కనుక మీరు ట్రై చేశారు అంటే మీకే అర్థమవుతుంది అది నిజమా అబద్ధం అనేది. కానీ అలా ఎన్ని రోజులు చేయాలి? ఎన్ని రోజులు చేయాలంటే 7 శుక్రవారాలు చేయాలి. 7 శుక్రవారాలు కనుక ఇది చేశారు అంటే ఖచ్చితంగా బ్రహ్మాండమైన రిజల్ట్ అనేది మీరు చూస్తారు. మీ మనసులో బలమైన కోరికలు ఏ ఉన్నా కానీ ఖచ్చితంగా నెరవేరుతాయి. కానీ వారాహి అమ్మవారిని పూజించే విధానం ఎలాగంటే ప్రతిరోజు సాయంత్రం అంటే 6 గంటల నుంచి 6 గంటల ఆ టైమింగ్లో ఎందుకు చేయాలంటే అప్పుడే తదాస్తు దేవతలు తిరుగుతారని శాస్త్రాలు చెప్తున్నాయి. సో అందుకనే మీరు 6 గంటల నుంచి నైట్ 8 గంటల లోపు మాత్రమే ఈ పూజ చేసుకోవాలి. ఇలా చేయడం వల్ల తొందరగా రిజల్ట్ వచ్చే అవకాశాలు ఉన్నాయి. సాయంత్రం 5 గంటల నుంచి ఈ పూజను ఎవరైతే చేస్తారో వారికి వారాహి అనుగ్రహం పొందుతారు. వారు వారాహి అనుగ్రహం అనేది పొందుతారు. వారికి ధనలక్ష్మి యోగం అనేది విపరీతంగా వస్తుందని శాస్త్రాలు చెప్తున్నాయి. అందుకని చెప్పేసి మీరు ప్రతిరోజు సాయంత్రం 6 గంటల నుంచి 8 గంటల లోపు మాత్రమే ఈ పూజను చేసుకోవాలి. అలా చేసుకోవడం వల్ల చాలా అంటే చాలా ఉపయోగాలు కలుగుతాయి. ఎలాంటి ఉపయోగాలు అంటే మనం ఊహించలేము. నిజంగానా మన లైఫ్లో ఈ కోరిక నెరవేరుతుందని నేను అస్సలు అనుకోలేదు, కానీ నెరవేరింది, ఏంటి అద్భుతం అనేటట్టు సాకైపోతారు. అందుకని చెప్పేసి మీరు అంత మంచి రిజల్ట్ చూడాలి అంటే 7 శుక్రవారాలు, అది సాయంత్రం 6 దాటిన తర్వాత 8 గంటల లోపు మాత్రం ఈ పూజ అనేది మీరు చేసుకోవాలి. చేసుకున్న తర్వాత మీరు ఏం చేస్తారు అంటే వారాహి అమ్మవారికి ప్రసాదంగా ఏం పెట్టాలి అంటే బెల్లం పెట్టాలి. బెల్లం పెడితే ఆమెకు చాలా ఇష్టం. బెల్లం ప్రసాదం పెట్టాలి. బెల్లం ప్రసాదం పెట్టిన తర్వాత మీరు ఒకే ప్రమిదలో 3 దీపాలను వెలిగించి ఈ కోరికను చెప్పుకోవాలి. చెప్పుకుంటే అది ఎంత పెద్ద కోరికైనా ఖచ్చితంగా నెరవేరుతుంది. ఒక్కసారి మీరు ట్రై చేసి చూడండి. మీరు ట్రై చేశాక మీకే అర్థమవుతుంది, నేను చెప్పడం కాదు, మీకే అర్థమవుతుంది. అప్పుడు మీరే అనుకుంటారు, నిజంగానే ఈ కోరిక నెరవేరింది, నిజంగానే వారాహి అమ్మవారిని పూజించడం వల్ల ఎంత మంచి రిజల్ట్ వస్తుందా అని షాక్ అయిపోతారు. నేను కూడా ఆల్రెడీ చేశాను, మీకులాగానే నేను కూడా ఫస్ట్ చేశాను. నిజమా అబద్ధమని అనుమానంతో చేశాను, కానీ నా కోరిక నెరవేరింది. సో అందుకే నేను ఇప్పుడు ఎంత కాన్ఫిడెంట్గా మీకు చెప్పగలుగుతున్నాను. మీరు చెయ్యండి. మీరు చేస్తే మీ కోరికలు కూడా ఖచ్చితంగా నెరవేరుతాయి. ఖచ్చితంగా ధనలక్ష్మి యోగం అనేది మీకు కలుగుతుంది, అందులో ఎలాంటి అనుమానము లేదు. ఒక్కసారి మీరు నా మాట మీద నమ్మకం ఉంచి చేసి చూడండి, మీకే అర్థమవుతుంది. మన వీడియో అదే ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, మర్చిపోవద్దు. Thank you for watching.